Twenty twenty six ఈ సంవత్సరం సూర్యుడి సంవత్సరం అండి. ఈ సంవత్సరంలో ఎనిమిదవ తేదీన పుట్టిన వాళ్ళు, పదిహేడవ తేదీన పుట్టిన వాళ్ళు, ఇరవై ఆరో తేదీన పుట్టిన వాళ్లకు ఎలా ఉండబోతుందంటే, వీళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. కాకపోతే న్యాయంగా, ధర్మంగా, క్రమశిక్షణగా ఎవరైతే వెళ్తారో వాళ్ళకి మంచి లాభం ఉంటుంది. గత సంవత్సరం వీళ్ళకి చాలా నష్టాలు జరిగాయి. ఈ సంవత్సరంలో లాభాలు ఉండబోతున్నాయి. ఈ లాభాలన్నీ మీకు ఉండాలంటే మీరు మంచి రెమెడీస్ అనేది పాటించాలండి. శనివారం రోజున మీరు ఎలాంటి ఏది డిసిషన్స్ అనేవి తీసుకోకుండా శనివారం రోజున రెమెడీస్ పాటించాలి. శనివారం రోజు గుడికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించి ఆ గుడిలో కానీ మీకు ఇంటి ముందు తూర్పు సైడ్న చెట్లు ఉంటే ఆ చెట్లకు నీళ్ళు పోయడం వల్ల మీకు సూర్య గాయత్రి చదివి చెట్లకు నీళ్ళు పోయడం వల్ల లేదా ఆదిత్య హృదయం చదవడం వల్ల కూడా మీకు మంచి లాభాలు జరగబోతున్నాయి ఈ సంవత్సరంలో.